Guppedantha Manasu serial fame Rishi sir alias Mukesh Gowda గారు ఈరోజు పెట్టిన మరొక పోస్ట్ ఏంటి అంటే, ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఎన్ని మూవీస్ స్టార్ట్ అయినాయి, ఎన్ని రిలీజ్ అయినాయి, అసలు ట్వంటీ ట్వంటీ ఫోర్లో స్టార్ట్ అయిన కన్నడ మూవీస్ లిస్ట్ అంతా కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో స్టార్ట్ అయినట్లుగా ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్లో పెట్టిన పిక్స్ అన్నిటినీ కూడా తన సోషల్ మీడియా అకౌంట్లో పోస్ట్ చేయడం జరిగింది. ఏంటబ్బా అంత పర్టికులర్గా చెప్తున్నారు అని మీరు కూడా అనుకోవచ్చు. ఆ పిక్స్ అన్నిటిలో కూడా తీర్థరూప తండేవారిగా ఉంది. అవునండి, కన్నడ మూవీ తీర్థరూప తండేవారిగే అదే తెలుగులో మనకు ప్రియమైన నాన్నకు అనే పేరుతో రాబోతుందన్న సంగతి తెలిసిందే. అదే మూవీ కూడా లాస్ట్ అంటే ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్ ఇయరే స్టార్ట్ అయింది కాబట్టి ఇయర్ రిలీజ్ అవ్వకపోయినా ఈ ఇయర్ స్టార్ట్ అయిన ప్రతి మూవీ కూడా అక్కడ ఆ పిక్లో ఉండడం జరిగింది. అందులో భాగంగా తీర్థరూప తండేవారిగా ఉండడంతో రిషి సార్ ఆ పిక్ని తన సోషల్ మీడియా అకౌంట్లో ట్వంటీ ట్వంటీ ఫోర్ రివైండ్ అంటూ దానికి సంబంధించిన పోస్ట్ను పెట్టడం జరిగింది. ఆ సంబంధించిన పోస్ట్కి సంబంధించిన పిక్స్ అన్నిటిని నేను కూడా ఇక్కడ పెడుతున్నాను, మీరు కూడా చూసేయండి. తీర్థరూప తండేవారిగా నెక్స్ట్ మో నెక్స్ట్ ఇయర్ అంటే ట్వంటీ ట్వంటీ ఫైవ్లో రిలీజ్ అయ్యి సూపర్ సక్సెస్ అవ్వాలి మనం కూడా కోరుకుందాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.